అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నీమ్ రోజ్ పెటల్స్తో ఒక బాడీ వాష్ తయారు చేస్తున్నామండి. చూడండి ఎంత నురుగొచ్చిందో. ఇవన్నీ సహజ పదార్థాలే. దీనికోసం మనం కొన్ని వేపాకులను తీసుకుంటున్నాం, తాజాగా ఉన్న వేపాకులు, కొన్ని గులాబీ పువ్వులను తీసుకుంటున్నాం. ఈ గులాబీ పువ్వులు తాజాగా ఉండాలి, తర్వాత వేపాకులు కూడా తాజాగా ఉండేటట్టు మనం చూసుకోవాలి. ఈ గులాబీ పువ్వుల రెక్కలు ఎలాగో మనం తీస్తాం. ఈ పూరేకులు తీసిన తర్వాత ఈ నీమ్ ఆకులను అంటే వేపాకులను ఈ రెండిటిని మనం ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుంటాం. ఇలా రెక్కలను ఎప్పుడు మనం తీస్తూనే ఉంటాం కదా. తీసేసిన తర్వాత ఈ వేపాకులను, ఈ గులాబీ రేకులను ఈ రెండిటిని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం నీళ్లు కూడా వేసి మిక్సీ పట్టుకుంటాం. ఇవి వీటిని ముందే శుభ్రంగా కడిగేసామండి. కడిగిన తర్వాత మాత్రమే మనం ఇలా చేయాలి, మీకు కూడా తెలుసు కదా. ఈ కడిగిన గులాబీ రేకులను తర్వాత వేపాకులను ఈ విధంగా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుంటాం. కొద్దిగా నీళ్ళు కూడా వేసుకున్నామండి. ఇలా నీళ్లు కూడా వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా తయారైంది ఈ పేస్టు. తర్వాత కొంచెం కుంకుడుకాయలను మనం తీసుకుంటున్నాం. బాగా సలసల మరుగుతున్నటువంటి నీళ్లల్లో ఈ కుంకుడుకాయలను వేసి మరగబెట్టుకోవాలి. వీటిని ఇంగ్లీష్లో Soap nuts అంటాం కదా. మంచి నురగ ఫోమ్ అనేది బ్రహ్మాండంగా వస్తుంది సహజంగా. ఏ కెమికల్స్ ఉండని సహజమైనటువంటి ప్లాంట్ నుండి వచ్చినటువంటి కుంకుడుకాయలు. తర్వాత ఈ గులాబీ రేకులు వేపాకు కలిపిన ముద్దను కూడా మనం పొయ్యి మీద పెట్టి ఉడికించుకున్నాం. దానిలో ఈ కుంకుడు రసాన్ని కూడా వేస్తున్నాం. ఈ మిశ్రమం మొత్తం పొయ్యి మీద మరుగుతుంది, చక్కగా ఉడుకుతుంది. ఈ ఉడకడం వల్ల మనకి నిల్వ ఉంటుంది ఎన్ని రోజులైనా కూడా. దీనిని ఇలా స్పూన్తో కలియబెట్టుకోవాలి. తిప్పుతూ ఉంటే ఈ మిశ్రమం అంతా కలిసి ఈ వేపాకులలో ఉన్నటువంటి ఔషధ గుణాలు, గులాబీ రేకులలో ఉన్నటువంటి ఔషధ గుణాలు, పరిమళం, తర్వాత కుంకుడుకాయలలో ఉన్నటువంటి ఔషధ గుణాలు, తర్వాత అందులో ఉన్నటువంటి నురుగతత్వం అంతా కలిసిపోతుందండి. ఈ కలిపినటువంటి ఈ మిశ్రమంలో మనం ఒక నిమ్మ చెక్కను పిండుకుంటున్నాం.
ఇది కలపడం వలన ఎప్పట్లాగే మచ్చలు అవి కూడా పోతాయి. ఇందులో కాంతి కోసం తేనెను కలుపుకుంటున్నాం. మొత్తం ఈ మిశ్రమాన్ని అంతటినీ కూడా మనం కలుపుకోవాలి బాగా. కొద్దిగా మనకు అలోవెరా జెల్ కావాలి, కొంచెం జెల్ స్ట్రక్చర్ రావాలి కాబట్టి బాడీ వాష్కి మొత్తం దీన్ని ఇలా కలుపుకుంటున్నాం పూర్తిగా. ఈ మిశ్రమం పూర్తిగా కలిసిపోతుందండి. మీరు కావాలంటే విస్కర్తో కూడా కలుపుకోవచ్చు. ఇలా బాగా కలియబెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమం కొంచెం చిక్కబడుతుంది అలోవెరా జెల్ కలియడం వల్ల. చూడండి ఎన్ని సహజ పదార్థాలు ఉన్నాయో ఇందులో. ఇప్పుడు దీనిని మనం ఒక పొడి సీసాలో వేసుకుని నిల్వ చేసుకోవాలి. చేసుకుంటే ఎన్ని రోజులైనా ఇది నిల్వ ఉంటుందండి. అన్ని వేడి నీటితో కడిగి అన్నీ చేసాం కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు ఉంటుంది. దీనిని మీరు తప్పకుండా తయారు చేసుకోండి, ఇది చాలా ఉపయోగపడుతుంది. చూడండి ఈ మిశ్రమం ఎంత ఆర్గానిక్, ఎంత ఔషధతత్వం కలిగి ఉంటుందో. మీరు తయారు చేసి చూడండి, మీకే తెలుస్తుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒక్కసారి ఇలా చేతిలో వేసి చూసుకొని చూస్తే మీకే తెలుస్తుంది. గులాబీ పూరేకుల వల్ల మంచి సువాసన సహజంగానే వస్తుందండి. మనం ఏ సెంట్ కూడా ఇందులో కలపనవసరం లేదు. సహజంగా కుంకుడుకాయల్లో ఉన్నటువంటి ఈ ఫోమ్ తత్వం, నురుగు తత్వం వల్ల శరీరానికి చెప్పలేని కాంతి వస్తుందండి. మీరు తయారు చేసుకుని చూస్తే మీకే తెలుస్తుంది. దీనిని తప్పకుండా తయారు చేసి చూసుకోండి.